Dasara Devi Navaratri ఎనిమిదవ రోజు అత్యంత ముఖ్యమైనటువంటి మూలా నక్షత్రం ఉన్న రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం పగలు పది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సప్తమి తిథి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం పగలు పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఈ సప్తమి తిథి ఉన్నదండి. నవరాత్రి ఎనిమిదవ రోజు పూజలు నిర్వహించుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం రోజున. ఈ రోజున నక్షత్రం మూల రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. నవరాత్రి ఎనిమిదవ రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు సరస్వతీదేవిగా భక్తులకు దర్శనం ఇస్తారు. ఈ రోజున పూజ చేసుకోవటానికి శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పూజ చేసుకోవటం కుదరని వారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పిల్లల చేత అక్షరాభ్యాసాన్ని చేపిస్తే చాలా మంచిదండి. ఈ రోజు సాయంత్రం వేళ పూజను నిర్వహించుకోవాల్సిన సమయం సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున సరస్వతీదేవి అమ్మవారికి నైవేద్యంగా పాయసం, దద్దోజనం, శాకాన్నంను నివేదన చేయవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి తెలుపు రంగు చీరతో అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని తెల్లని పుష్పాలు, తెల్లని తామర పువ్వులతో, మల్లె పువ్వులతో, జాజి పువ్వులతో, అలాగే మారేడు దళాలతో అమ్మవారిని పూజించాలి. ఈ రోజున అమ్మవారిని సరస్వతి ద్వాదశనామ స్తోత్రం, సరస్వతి స్తోత్రాలతో పూజించాలి. లేదంటే ఓం ఐం సరస్వత్యై నమః అనే మూల మంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున యథాశక్తి పేద విద్యార్థులకు పుస్తకాలను, పెన్సిళ్లను దానంగా ఇస్తే చాలా మంచిది. ఈ రోజున సరస్వతీదేవిని పూజించటం వల్ల వాక్పటుత్వం, వాక్శుద్ధి, విద్యాభివృద్ధి, బుద్ధి వికాసం కలుగుతుంది.